Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా కూడా, ఏ టైంలో చూసినా కూడా ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది కూడా చెక్ చేయొచ్చు. మనకి starting Queen of Cups, Page of Cups, Strength, Knight of Wands, Page of Wands. చాలా పాజిటివ్ కార్డ్స్ వస్తున్నాయి, అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. Four of Cups, the Star, Two of Swords, Queen of Wands, Nine of Pentacles, Ten of Swords, the Empress, the Chariot, Four of Wands, Eight of Pentacles, bottom of the deck Eight of Cups. చూస్తున్నారు కదా, మనకి స్టార్టింగ్ క్యూన్ ఆఫ్ కప్స్ అంటే కప్స్ ఎనర్జీ అంటేనే ఎమోషన్స్కి ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది అనమాట. ఇక్కడ bottom of the deck Five of Cups అంటే ఇక్కడ ఎమోషనల్గా, ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా ఎమోషనల్గా ప్రజెంట్ ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది.
Seven of wands, wands energy, three of wands, eight of cups, eight of swords. Okay, ఇక్కడ మనకి కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ మనకి వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు. అలాగే ఇక్కడ ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ మొత్తం రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ ఏంటంటే మీ గురించి చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా, మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా ఎవరైనా కూడా మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి అని ఈ విధంగా అయితే మీ పర్సన్ ఎమోషనల్ అవుతున్నారు ఈ ప్రజెంట్ అనేది మనకి ఎక్కువగా తెలుస్తుందన్నమాట. స్ట్రెంగ్త్ కార్డ్ అంటే మీ పర్సన్ ఏంటంటే ధైర్యం అనేది తెచ్చుకుని ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ కంట్రోల్ నుంచి, వాళ్ళ బందీ నుంచి బయటకు వచ్చి ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి, యాక్షన్ తీసుకోవాలి. నైట్ ఆఫ్ వ్యాండ్స్, యాక్షన్ తీసుకోవడానికి ఒక టైం అనేది చూడాలి, ఒక ప్లాన్ అనేది చెయ్యాలి, దాన్ని బట్టి ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని మీ లైఫ్లోకి రావాలి. ఈ విధంగా ప్రజెంట్ మీ గురించి ఈ వ్యక్తి ఏంటంటే ఆలోచిస్తున్నారు, ఎమోషనల్ అవుతున్నారు అనేది కూడా మనకి కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే ఫాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో the empress అంటే చాలా అన్కండిషనల్ లవ్ అనేది చూపించారు. ఒక మదర్ నేచర్తో ఈ వ్యక్తి దగ్గర అయితే మీరు ఉన్నారనమాట, చాలా ఎమోషనల్గా. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రజెంట్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీ విషయంలో ఏ విధంగా అయితే ఇక్కడ ఎమోషనల్ అవుతున్నారో, ఫాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో అంతే ఎమోషనల్ అయ్యి అంటే మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోవడం కానీ. The star, ఎక్కువగా మీ రిలేషన్ గురించి మీరు మేనిఫెస్టింగ్ చేసుకోవడం అంటే మీ పర్సన్ మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఈ విధంగా మీరైతే చాలా వరకు మీ రిలేషన్లో మీరు మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారనమాట. ఎక్కువగా మీరు ఎమోషనల్గా మీ పర్సన్కి కనెక్ట్ అయిపోయారు అనేది మనకి ఫాస్ట్ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తి తన మనసులో అదే ఫీల్ అవుతున్నారనమాట. అంటే మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మేల్ అయినా ఫీమేల్ అయినా కూడా మీరు చాలా జెన్యున్ పర్సన్.
మీ పర్సన్ విషయంలో మీరు చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ తన దగ్గర ఎప్పుడు కూడా మీరు బెండ్ అవుతూ ఉండేవారు. ఎప్పుడు మీ పర్సన్ మీ విషయంలో ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టినా కూడా, ఇక్కడ తన లైఫ్లో తను బిజీగా ఉన్నాను అని చెప్పి ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా కూడా మీరేంటంటే మీరే యాక్షన్ తీసుకుని స్టార్టింగ్ ఈ వ్యక్తికి దగ్గర అవ్వాలి అని చెప్పి మీరు ట్రై చేస్తూ ఈ వ్యక్తికి మీరు ఎమోషనల్గా బెండ్ అయ్యి చాలా మదర్ నేచర్తో ఈ వ్యక్తిని అర్థం చేసుకుంటూ ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో ఎంత డామినేటెడ్గా ఉన్నా కూడా, మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేసినా కూడా ఇక్కడ మీరేంటంటే ఎమోషనల్గా మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించేవారు. ఏది ఏమైనా కూడా మీరే ముందు ఈ వ్యక్తి విషయంలో అర్థం చేసుకుని తను మీ విషయంలో ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా ఇక్కడ ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ తన లైఫ్లో వేరే అదర్ పర్సన్స్ ఉంటే వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినా కూడా ఇక్కడ మదర్ లేదంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్ చేసినప్పటికీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేసేవారనమాట. వాళ్ళ మాటలు విని ఇక్కడ ఎక్కువగా వాళ్ళ మాయ మాటలకి ఈ వ్యక్తి ఏంటంటే అట్రాక్ట్ అయిపోయి అవే నిజాలు అని చెప్పి ఈ వ్యక్తి నమ్మి మీ జెన్యున్ లవ్ని ఈ వ్యక్తి అర్థం చేసుకోకుండా మిమ్మల్ని దూరం పెట్టినా కూడా, మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా మీరు ఈ వ్యక్తి దగ్గర ఎప్పుడూ కూడా తగ్గే ఉండేవారు. తన్ని అర్థం చేసుకుంటూ మీ పర్సన్ని ఒక మదర్ నేచర్తో మీరైతే మీ పర్సన్ విషయంలో ఉండేవారు అనమాట. ఎఫెక్షన్ అనేది చూపించేవారు, కేరింగ్ అనేది చేసేవారు. ఈ వ్యక్తి పట్టించుకోకపోయినా తను మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీ నుంచి మీ పర్సన్ విషయంలో ఎటువంటి లవ్ అనేది మీరు ఇస్తూ ఉండేవారో ఆ లవ్లో ఎటువంటి తేడా లేకుండా ఎప్పుడూ కూడా మీరు ఆ జెన్యున్ లవ్ అనేది చూపిస్తూ మదర్ నేచర్తో ఉండేవారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ ఏది ఏమైనప్పటికీ కూడా అంటే మీ పర్సన్ ఇక్కడ మీ రిలేషన్ విషయంలో స్టక్ చేసిన, మీ రిలేషన్ని దూరం పెట్టిన, అంటే మిమ్మల్ని అవాయిడ్ చేసిన, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ వచ్చిన, మీ నెంబర్ని బ్లాక్ చేసినా కూడా, అంటే తను బిజీగా ఉన్నాను అని చెప్పి మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా కూడా మీరే స్టార్టింగ్ యాక్షన్ తీసుకునేవారు. మీ పర్సన్ది తప్పు అయినప్పటికీ కూడా మీరే స్టార్టింగ్ ఈ వ్యక్తికి అపాలజీ చెప్పేవారు. పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలో చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతూ చాలా జెన్యున్గా మదర్ నేచర్తో ఉన్నారు అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి తన మనసులో మీ గురించి అయితే అనుకుంటున్నారనమాట, ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్ వచ్చేసరికి ఈ వ్యక్తి కూడా యాక్షన్ తీసుకుని ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా మీ విషయంలో ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనకి యాక్షన్ మూమెంట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి ఎవరి కంట్రోల్లో ఉన్నా కూడా వాళ్ళ దగ్గర నుంచి మీ దగ్గరికి రావాలి. The chariot చూస్తున్నారు కదా ఇక్కడ, నైట్ ఆఫ్ వ్యాండ్స్. అంటే పాస్ట్లో మిమ్మల్ని దూరం పెట్టిన వ్యక్తి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి యాక్షన్ తీసుకోవాలి అని ఈ వ్యక్తి ప్రజెంట్ ఆలోచనలు అనేవి చేస్తున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. అందరూ కూడా ఈ పాజిటివ్ ఎనర్జీని తప్పకుండా క్లైమ్ చేసుకోండి. I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. ఇప్పటి వరకు మీ పర్సన్ ఏంటంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ మాయలో పడిపోయి కానీ వాళ్ళ కంట్రోలింగ్లో ఉండి ఈ వ్యక్తి ఆలోచనలన్నీ కూడా కన్ఫ్యూజనెస్తో ఉండేవన్నమాట. అంటే ఏది కూడా కరెక్ట్గా ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేయలేకపోయారు. ఎక్కువగా మనకి మనీ మైండ్ సెట్ ఉండే వ్యక్తిగా కనిపిస్తుంది అనమాట. అంటే తన కెరియర్ గురించి ఆలోచించడం కానీ, తన స్వార్థం అనేది చూసుకోవడం కానీ, మీ పర్సన్ స్వార్థం అనేది చూసుకుని వాళ్ళ ఫ్యామిలీ మాటలు వినడం కానీ, వాళ్ళకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ ఈ విధంగా చేశారనమాట. ఇక్కడ చాలా వరకు కొంతమంది ఏంటంటే కెరియర్ గురించి కూడా ఆలోచించారు పాస్ట్లో. ఇక్కడ టెన్ ఆఫ్ సోర్స్ అంటే మీకు చేసిన ఈ నమ్మక ద్రోహం అనేది తన కెరియర్ గురించి, ఇక్కడ మనీ గురించి ఎక్కువగా మనకి మనీ అనేది కనిపిస్తుంది అనమాట. ఫోర్ ఆఫ్ కప్స్, ఈ వ్యక్తి ఏ రిలేషన్లోకి వెళ్ళినా కూడా దానికి రీజన్ మనీ. తన లైఫ్లో తను ఇక్కడ లగ్జరీగా లైఫ్ అనేది లీడ్ చేస్తే చాలు. నైన్ ఆఫ్ పెంటికల్స్, తన లైఫ్లో అన్నీ బాగుంటే చాలు మనీ పరంగా, తనకి ఇంకా ఎవరితోటి అవసరం లేదు. ఈ విధంగా తనైతే పాస్ట్లో బిహేవియర్ చేశారు కొంతమందికి వచ్చేసరికి. కొంతమంది ఏంటంటే ఫోర్ ఆఫ్ కప్స్, ఇక్కడ తన లైఫ్లో ఆల్రెడీ వేరే అదర్ పర్సన్ ఉండి మీ దగ్గరికి వచ్చి మీకు అబద్ధం చెప్పి మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయడం కానీ, లేదంటే మీకు కమిట్మెంట్ ఇస్తాను అని చెప్పి ఈ వ్యక్తి మీకు మాయ మాటలు చెప్పడం కానీ, అలాగే కొంతమంది విషయంలో ఏంటంటే మీ రిలేషన్ నుంచి వేరే అదర్ రిలేషన్లోకి వెళ్ళి వాళ్ళకి కమిట్మెంట్ ఇవ్వడం కానీ ఇలా కూడా చేశారనమాట కొంతమంది. బట్ ప్రజెంట్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే లైఫ్ లాంగ్ మీ దగ్గరికి వచ్చి మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. పాస్ట్లో మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఇక్కడ ఈ వ్యక్తి మీకు ఈ విధంగా నమ్మక ద్రోహం చేసినందుకు ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి మీ ఆలోచనతో ఈ వ్యక్తి ఏంటంటే బందీ అయిపోయారు.
ఈ బందీ నుంచి క్యూన్ ఆఫ్ వ్యాండ్స్, ఈ మాయ ఎవరైతే తన లైఫ్లో ఉండి తన్ని కంట్రోల్ చేయడానికి తన విషయంలో ఒక డార్క్నెస్ మాయ మాటలు చెప్పి తన్ని ఈ విధంగా, ఇక్కడ కొంతమంది అయితే ప్రేమతో కంట్రోల్ చేయడం కానీ, కొంతమంది ఈ విధంగా మాయ మాటలు చెప్పి కంట్రోల్ చేయడం కానీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ బందీ నుంచి ఈ వ్యక్తి బయటకు వచ్చి మళ్ళీ మీ రిలేషన్ విషయంలో మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఈ విధంగా ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి అనుకుంటున్నట్టు మనకి కనిపిస్తుంది అనమాట. తను ఫీల్ అవుతున్నారు మీ విషయంలోని. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని పక్కన పెట్టి the chariot వాళ్ళని దూరం పెట్టి మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకుని మీతో లైఫ్ లాంగ్ కంటిన్యూ అవ్వాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయినా అన్మ్యారీడ్ పర్సన్స్ అయినా కూడా అని ఈ వ్యక్తి ఏంటంటే ప్రజెంట్ అనుకుంటున్నారనమాట. ఇక్కడ పాస్ట్లో మీరు the star అంటే ఎక్కువగా మీరు చాలా మేనిఫెస్టింగ్ అనేది చేస్తూ ఉండేవారు ఇప్పటికీ కూడా. ఎందుకంటే పాస్ట్లో కొంతమంది విషయానికి వచ్చేసరికి మీకు భయం అనేది కూడా స్టార్ట్ అయ్యిందనమాట ఈ వ్యక్తి బిహేవియర్కి. అంటే ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇస్తారో లేదో అనే భయం అనేది కూడా మీకు ఎక్కువగా స్టార్ట్ అవ్వడం వల్ల ఒక కన్ఫ్యూజనెస్ ఆలోచనలతో మీరు పాస్ట్లో ఉండేవారు. ఆ భయంతో మీరు ఎక్కువగా మేనిఫెస్టింగ్ అనేది కూడా చేసుకున్నారనమాట. ఈ వ్యక్తి మీ లైఫ్లో కంటిన్యూ అవ్వాలి, మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి. ఇలా ప్రజెంట్కి వచ్చేసరికి కొంతమంది ఇప్పటికీ కూడా మేనిఫెస్టింగ్ అనేది చేసుకుంటున్నారు. యాక్షన్ తీసుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, రిలేషన్ అనేది రీయూనియన్ చేయాలి, మీకు దగ్గర అవ్వాలి. ఈ విధంగా కొంతమంది ఏంటంటే ఇప్పటికీ కూడా మేనిఫెస్టింగ్ అనేది చేసుకుంటున్నారనమాట. దానివల్ల ఏంటంటే మళ్ళీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అనేది మనకి కనిపిస్తుంది. యాక్షన్ తీసుకుని మీకు అపాలజీ చెప్పి తను ఎంత బిజీగా ఉన్నా కూడా ఆ వాటిలన్నింటినీ కూడా పక్కన పెట్టి మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని చెప్పి ఈ వ్యక్తి ప్రజెంట్ ఏంటంటే ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. చాలా ఎమోషనల్గా అయితే ఈ వ్యక్తి ఉన్నారు. ఇప్పుడు మీ పర్సన్కి ఏంటంటే ద ఎంప్రెస్లా కనిపిస్తున్నారనమాట మీరు. అంటే మిమ్మల్ని ఎప్పుడైతే ఈ వ్యక్తి దూరం పెట్టారో మీ మదర్ నేచర్ ఏంటి అనేది, మీ లవ్ ఏంటి అనేది ఈ వ్యక్తికి బాగా అర్థమైంది. మీరు పాస్ట్లో ఈ వ్యక్తిని ఏ విధంగా అయితే అర్థం చేసుకుంటూ ఉండేవారో, ఎలా ఈ వ్యక్తి విషయంలో మీరు ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉన్నారో ఇవన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి తలుచుకుంటున్నారనమాట. మీ విషయంలో ప్రజెంట్ మీ పర్సన్కి ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది తన మనసులో ఉంది అనేది మనకి కనిపిస్తుంది. కొంతమంది విషయానికి వచ్చేసరికి ప్రజెంట్ మీరు మీ పర్సన్ని పట్టించుకోకుండా ఇక్కడ చూస్తున్నారు కదా స్ట్రెంగ్త్ కార్డ్, పాస్ట్లో ఏ విధంగా అయితే ఈ వ్యక్తి విషయంలో మీరు రిక్వెస్ట్ చేస్తూ బ్రతిమలాడుతూ ఉండేవారో ఇప్పుడు ఆ విధంగా మీ పర్సన్ దగ్గర బెండ్ అయి ఉండకుండా ఇక్కడ మీ కెరియర్లో మీరు బిజీగా ఉంటున్నారు అనేది కూడా కనిపిస్తుంది అనమాట. దానివల్ల కూడా ఎప్పుడైతే మీరు మీ పర్సన్ని పట్టించుకోకుండా పాస్ట్లో ఏ విధంగా అయితే ఈ ఇలా ఎమోషనల్గా మీరు ఈ వ్యక్తి విషయంలో ఫీల్ అవుతూ ఉండేవారో అవన్నీ కూడా మీ పర్సన్కి ఇప్పుడు మీరు ఎటువంటి యాక్షన్ అనేది తీసుకోకుండా ఉండడం వల్ల కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఇంకా ఎక్కువ ఎమోషనల్ అవుతున్నారనమాట. అంటే చాలా వరకు కొంతమంది ఏంటంటే మీ పర్సన్ మీకు ఎదురు పడినా కూడా ఇక్కడ కొలీగ్స్ అవ్వచ్చు, నైబర్స్ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా అవ్వచ్చు. అంటే ఈ వ్యక్తి మీ చుట్టూ ఉన్నా కూడా మీరు ఈ వ్యక్తిని పట్టించుకోకుండా, ఈ వ్యక్తిని కనీసం చూడకుండా చాలా స్ట్రాంగ్గా మీరేంటంటే మీ లైఫ్లో మీరు బిజీగా ఉండి ఈ వ్యక్తిని మీరు అవాయిడ్ చేస్తున్నారనమాట, దూరం పెడుతున్నారు. అంటే ఫాస్ట్లో ఈ వ్యక్తి విషయంలో మీరు ఎంత ఎమోషనల్గా ఉండేవారో ఇప్పుడు అంత స్ట్రాంగ్గా ఉన్నారనమాట. అది కూడా ఈ వ్యక్తికి ఇంకా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే పాస్ట్లో ఇంత ఎమోషనల్గా నా విషయంలో ఎఫెక్షన్ అనేది చూపించి మదర్ నేచర్తో ఉన్న వ్యక్తి ఇంత స్ట్రాంగ్గా నన్ను పట్టించుకోకుండా నన్ను ఇగ్నోర్ చేయడం నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇలా ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్ అవుతున్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది. ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి అనేది కూడా తెలుసుకోవచ్చు. మీతో కమ్యూనికేషన్ చెయ్యాలి, మళ్ళీ రిలేషన్ అనేది రీయూనియన్ చెయ్యాలి అని చెప్పి ప్రజెంట్ మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఉన్నాయి అనేది మనకి కనిపిస్తుంది అనమాట. పాస్ట్లో మీరు ఈ వ్యక్తి విషయంలో ఎప్పుడు కమ్యూనికేషన్ చేసినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి అవాయిడ్ చేస్తూ మిమ్మల్ని దూరం పెట్టేవారు. ఇప్పుడు ఈ వ్యక్తి తనంతట తానే మీకు కమ్యూనికేషన్ చెయ్యాలి, మీకు మెసేజ్ ఆర్ కాల్ చెయ్యాలి, లేదంటే ఇక్కడ మిమ్మల్ని మీట్ అవ్వాలి అని చెప్పి ఈ వ్యక్తి ప్రజెంట్ ఆలోచిస్తున్నారు, అదే ఎనర్జీస్లో ఉన్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకున్నారనమాట, మీ లవ్ని మీ కేరింగ్ని అనేది అయితే మనకి కనిపిస్తుంది. అందుకే ఇప్పుడు మీతో కమ్యూనికేషన్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే తన గురించి ఆలోచించుకుంటూ తను ఎవరిని పట్టించుకోకుండా తన హ్యాపీనెస్ తనకి ఇంపార్టెన్స్ అని చెప్పి చాలా స్వేచ్ఛగా తన లైఫ్ అనేది లీడ్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకున్నారనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే మీరుంటేనే తన లైఫ్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పి ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు, మీతో మాట్లాడడానికి ఎదురు చూస్తున్నారు. పాస్ట్లో ఈ వ్యక్తి మీ విషయంలో చాలా యాటిట్యూడ్గా బిహేవియర్ చేశారనమాట. చాలా స్ట్రాంగ్గా, అంటే మిమ్మల్ని డామినేట్ చేయడం కానీ మిమ్మల్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేయడం కానీ చాలా రూడ్ బిహేవియర్తో ఉండేవారనమాట పాస్ట్లోని. ఇప్పుడు అలాంటి బిహేవియర్ వల్లే మిమ్మల్ని దూరం చేసుకున్నాను అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా ఫీల్ అవుతున్నారు. అంటే తను ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా తెలుసుకుంటున్నారనమాట ఈ వ్యక్తి. ఇప్పుడు తనకి ఏంటంటే ఒక హోప్ ఉంది, అంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్లో ఈ వెలుతురు అనేది మళ్ళీ చూడగలుగుతారు, తన లైఫ్లో అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి, తన లైఫ్లో ప్రజెంట్ ఏదైతే ఈ లోన్లీ ఫీలింగ్ ఉందో ఆ డార్క్నెస్ అంతా కూడా వెళ్ళిపోతుంది అని చెప్పి మీ పర్సన్ ప్రజెంట్ అయితే ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. చూసారు కదా, టూ కార్డ్స్ వచ్చాయి మనకి, త్రీ కార్డ్స్ ఒకే మీనింగ్. ఈ వ్యక్తి ఏంటంటే మళ్ళీ మీ లైఫ్లోకి వస్తేనే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, వెలుతురుతో ఉంటుంది అని చెప్పి ఈ వ్యక్తి తన మనసులో ఫీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు మీ విషయంలోని. పాస్ట్లో ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్గా మీ విషయంలో బిహేవియర్ చేసినప్పటికీ కూడా ప్రజెంట్ వచ్చేసరికి ఈ వ్యక్తి మీ విషయంలో స్ట్రాంగ్గా ఉండలేకపోతున్నారు అనమాట. తన పాస్ట్లో ఏ విధంగా అయితే మీ విషయంలో బిహేవియర్ చేశారో, చాలా రూడ్గా బిహేవియర్ చేయడం కానీ ఏదైతే చేశారో అదంతా కూడా మిమ్మల్ని కోల్పోవడం వల్ల ఈ వ్యక్తికి అర్థమైందనమాట. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి తన్ని నమ్మమని చెప్పి ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ ఎదురు చూస్తున్నట్టు మనకి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే కనిపిస్తుంది. చాలా వరకు కొంతమంది ఏంటంటే డివైన్ని కూడా మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారనమాట. మళ్ళీ మీ రిలేషన్ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వాలి, ఈ వ్యక్తిని మీరు యాక్సెప్ట్ చేయాలి, మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ అవ్వాలి, డివైన్ మళ్ళీ మిమ్మల్ని ఇద్దరిని కలిపే విధంగా చెయ్యమని ఈ వ్యక్తి మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు అనేది కూడా మనకి కనిపిస్తుంది అనమాట. అంటే మీతో మాట్లాడే ఛాన్స్ అనేది కల్పించమని, ఆ ధైర్యం అనేది తనకి వచ్చే విధంగా చెయ్యమని ఈ వ్యక్తి మేనిఫెస్టింగ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు తన ఇంట్యూషన్ ఏంటంటే మీరే తన లైఫ్కి ఒక బెస్ట్ పార్ట్నర్ అని చెప్పి, లైఫ్ పార్ట్నర్ అని చెప్పి అర్థమయ్యేలాగా చెప్పిందనమాట. తన ఇంట్యూషన్ అనేది మీరేంటి అనేది తెలిసేలా చేసింది అనేది మనకు అర్థమవుతుంది ప్రజెంట్ ఎనర్జీస్లోని. యూనివర్స్ గైడెన్స్ ఏంటి అనేది కూడా తెలుసుకోవచ్చు ఈ వ్యక్తి గురించి మీకు. సిక్స్ ఆఫ్ ఫ్యాన్స్, ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ అయితే తీసుకుంటారనమాట. ఇక్కడ మనకి six weeks, six days, six months time అనేది పడుతుంది. అంటే ఇక్కడ రీసెంట్గా ఎవరిదైతే బ్రేకప్ అయిందో వాళ్ళకి six days six weeks time పట్టొచ్చు అనమాట. అలాగే ఇక్కడ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ లేదంటే ఇక్కడ వన్ ఇయర్ నైన్ మంత్స్ అలా ఎవరిదైతే బ్రేకప్ అయిందో వాళ్ళకి సిక్స్ మంత్స్ టైం పట్టవచ్చు అనమాట. ఎందుకంటే ఇక్కడ ఈ వ్యక్తి నిజంగా చాలా గిల్టీగా అయితే ఫీల్ అవుతున్నారు. తన్ని తను డిఫెండ్ చేసుకోలేకపోతున్నారు. ఫాస్ట్లో తన సేఫ్టీ అనేది చూసుకోవడం వల్ల మిమ్మల్ని కోల్పోయారు అని చెప్పి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ రిలేషన్ అనేది సక్సెస్ చేయాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు. ఇక్కడ పాస్ట్లో ఏది రీజన్ అయినప్పటికీ కూడా మీ నుంచి వాకౌట్ అయిపోయినందుకు, ఇక్కడ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి మిమ్మల్ని మోసం చేసినందుకు, కమిట్మెంట్ ఇవ్వనందుకు ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారు అనేది మనకి కనిపిస్తుంది అనమాట. బట్ యాక్షన్ అయితే తీసుకుంటారు ఈ వ్యక్తి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ నేమ్స్ని బట్టి మీ ఎనర్జీస్ చెక్ చేసిన రీడింగ్ అయితే కాదు, ఇది జనరల్గా తీసిన రీడింగ్ కాబట్టి ఈ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకుంటే ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి వస్తుందన్నమాట. అందరూ కూడా I claim it అని చెప్పి కామెంట్లో రాయండి. యూనివర్స్కి మేనిఫెస్టింగ్ చేసుకోండి, గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.